నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది మరి బేతపల్లి గ్రామంలో, గుత్తి మండలం బేతపల్లి గ్రామంలో ఈరోజు భారీ ఎత్తున మరి ఎమ్మెల్యే వెంకటరామరెడ్డికి ఘన స్వాగతం లభించింది. టపాసులు పేల్చి ఆయన్ను అంగరంగ వైభవంగా డప్పులతో వాయిస్తూ మరి గ్రామంలో పర్యటింపచేశారు. ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి ప్రజల్ని అడుగడుగున పలకరిస్తూ ఆ ప్రజల్లో మమేకమై మరి ఆ గ్రామంలో ఈరోజు ప్రచారాన్ని కొనసాగించారు. అంతకుముందు బస్నేపల్లి తాండా గ్రామంలో మరి సేవాలాల్ దేవాలయం వద్ద పూజలు నిర్వహించి అక్కడ సమావేశం నిర్వహించారు. అక్కడ మల్లయ్య యాదవ్, గోవర్ధన్ రెడ్డి తదితరులు స్థానిక నేతలు పాల్గొన్నారు. మరి అనంతరం బేతపల్లి గ్రామంలో కొనసాగినటువంటి సభలో స్థానిక నాయకులతో పాటు మరి వైసీపీ నేతలు పాల్గొన్నారు. ఈసారి వెంకటరామరెడ్డికి ఓటు వేసి గెలిపిస్తే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలతో పాటు ప్రజలు ఆర్థికంగా స్వావలంబన చెందేందుకు అవకాశాన్ని కల్పిస్తానని ఎమ్మెల్యే హామీ ఇవ్వడంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు. ఏది ఏమైనా శనివారం ఎమ్మెల్యే వెంకటరామరెడ్డి కొనసాగినటువంటి పర్యటన సఫలీకృతమైంది. అంతకుముందు శనివారం ఉదయం స్టేట్ బ్యాంకు నుంచి స్టేట్ బ్యాంక్ కాలనీ వెనుక వైసీపీ నేత మంజునాథ్ రెడ్డి, మురళీధర్ రెడ్డి, హుస్సేన్ పీరా, రాజకుమార్ రెడ్డి తదితరులు కాలనీలో పర్యటిస్తూ వైసీపీ ప్రకటించినటువంటి అంశాలను గురించినటువంటి కరపత్రాలను ఇంటింటా అందజేశారు. వాడవాడలా పర్యటించారు.